రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలు వెంటనే పరిష్కరించాలని, లేకపోతే పోరాటం తీవ్రతరం చేస్తామని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి P Tejeswararao, Anganwadi workers and helpers union జిల్లా అధ్యక్షులు కె కళ్యాణి హెచ్చరించారు. అంగన్వాడీలకు వేతనాలు పెంచాలని, గ్రాట్యుటీ అమలు చేయాలని, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా సోమవారం శ్రీకాకుళం ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయం వద్ద AP Anganwadi workers and helpers union CITU ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అంగన్వాడీలకు గత 5 సంవత్సరాలుగా వేతనాలు పెంచలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అంగన్వాడీలకు డిఏ కూడా అమలు చేయటం లేదని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో అంగన్వాడీలు చేసిన సుదీర్ఘ పోరాటానికి టీడీపీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని గత వైసీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పాదయాత్ర సందర్భంలో అంగన్వాడీ సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చి అమలు చేయకపోవడంతో 42 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు చారిత్రాత్మకమైన పోరాటం చేపట్టారని, సుదీర్ఘ పోరాట సందర్భంలో జులైలో వేతనాలు పెంచుతామని, అలాగే మరో 11 రకాల డిమాండ్లు పరిష్కరిస్తామని మినిట్స్ కాపీ ఆధారంగా హామీ ఇచ్చారని తెలిపారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన అనంతరం మినిట్స్ కాపీ హామీలు అమలు చేయాలని కోరుతూ అనేక దఫాలుగా మంత్రుల నుంచి ముఖ్యమంత్రి వరకు విన్నవించుకున్నామని, కానీ నేటికి ఏ ఒక్క సమస్యను పరిష్కరించే దిశగా కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టకపోవటం అన్యాయమని మండిపడ్డారు. ధరలు విపరీతంగా పెరుగుతున్నప్పటికీ 2019 నుంచి ఈనాటి వరకు అంగన్వాడీ కార్మికుల జీతాలు పెరగలేదని, కానీ వారిపై ప్రభుత్వం అనేక రకాలుగా యాపుల పేరుతో నూతన విధానాలతో పని భారాలు పెంచుతుందే తప్ప వారి ఆర్థిక కష్టాలు మాత్రం గుర్తించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని అన్నారు.
కూడా వేతనాలు పెంచాలని చెప్పి, గ్రాట్యుటీ అమలు చేయాలని చెప్పి, మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్పు చేస్తూ జీవో ఇవ్వాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాజెక్ట్ కార్యాలయాలు కూడా AP Anganwadi workers and helpers and CIT ఆధ్వర్యంలో ధర్నాలకు పిలుపునివ్వడం జరిగింది. గతంలో 42 రోజులు అంగన్వాడీలు సమ్మె చేసిన సందర్భంగా గ్రూప్ ఆఫ్ మినిస్టర్సు, అధికారులు యూనియన్తో చర్చలు జరిపి మొత్తం అన్నీ కూడా రాతపూర్వకంగా అంగీకరిస్తూ ఒప్పందం చేసుకోవడం జరిగింది. 2024 జూలైలో వేతనాలు పెంచుతామని చెప్పి ప్రకటన చేశారు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు అయినప్పటికి కూడా అంగన్వాడీ యూనియన్తో చర్చలు జరిపి వేతనాల పెంపుదలకు సంబంధించి ఎటువంటి ప్రకటన చేయలేదు. అలాగే గుజరాత్ హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం అంగన్వాడీలందరికీ కూడా గ్రాట్యుటీ అమలు చేయాలని చెప్పి ఇచ్చిన తీర్పుని రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేస్తామని చెప్పి ప్రకటన చేసింది, కానీ ఎక్కడ కూడా అమలు చేయట్లేదు. అలాగే చనిపోయిన ఉద్యోగులకు సంబంధించి ఒకరు ఉద్యోగం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం, వాటికి సంబంధించి కూడా ఎటువంటి ప్రగతి లేదు. అలాగే ఈరోజు ప్రభుత్వం నిర్వహించిన సాధికార సర్వేలో ఉద్యోగులుగా అంగన్వాడీలని పేర్కొన్నారు. దానివల్ల అంగన్వాడీలు ఎవరికి కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు కావట్లేదు కాబట్టి ఉద్యోగులు అనే పదాన్ని తొలగించాలని చెప్పి కోరుతున్నాం.
అంగన్వాడీ ఉద్యోగులు సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పేసి మినిట్స్ కాపీలో ఏదైతే ఉందో అవన్నీ కూడా అమలు చేయాలి అనే అన్ని జీవోలు కూడా వెంటనే ఇవ్వాలి. హెల్పర్స్ ప్రమోషన్స్ ఈరోజు అనేక ప్రాజెక్టుల్లో హెల్పర్స్ ప్రమోషన్స్ ఇవ్వకుండా ఖాళీలు అలాగే ఉన్నాయి. వెంటనే హెల్పర్స్ ప్రమోషన్స్ ఇవ్వాలి. అలాగే సూపర్వైజర్లు కూడా చాలా చోట్ల ఖాళీలు ఉన్నాయి, ఆ ఖాళీలన్నీ నింపాలి. అలాగే 164 పోస్టులు ఏవైతే పెండింగ్ ఉన్నాయో సూపర్వైజర్ పోస్టులు అన్నీ కూడా ఇవ్వాలి. అంగన్వాడీ ఉద్యోగులందరికీ కూడా కనీస వేతనాలు అమలు చేస్తూ వెంటనే జీవోలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఈ ప్రాజెక్ట్ కార్యాలయాల దగ్గర ధర్నా చేస్తున్నాము. వెంటనే ప్రభుత్వం స్పందించి అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలి. లేనిచో ఈ నెల 28వ తేదీన అన్ని కలెక్టరేట్ కార్యాలయాల దగ్గర కూడా రిలే దీక్షలకు పిలిపించాము. వెంటనే ఆ కార్యక్రమం కూడా చేపడతాము. ఇంకా ఏమైనా అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వం ముందుకు రాకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున మేము చలో విజయవాడ కార్యక్రమం కూడా నిర్వహిస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ప్రభుత్వం స్పందించాలి, సమస్యలు పరిష్కారం చేయాలి, పనిభారం తగ్గించాలి. వెంటనే ప్రభుత్వం మాపై సమస్యలు వెంటనే పరిష్కారం దిశగా చొరవ చూపాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ.